హాయ్ అండి, ఈ షార్ట్లో మనం స్త్రీ శక్తి అంటే ఏంటి, దా ఆ పథకానికి ఎవరు అర్హులు, ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడికి, ఫ్రీ టికెట్ ఎలా పొందాలి, ఏ బస్సులు ఎక్కొచ్చు అనేది తెలుసుకుందాం.
మన ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తానని హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అండి. దానికి మన ప్రభుత్వం పెట్టిన పేరైతే స్త్రీ శక్తి అండి. ఈ పథకం అనేది ఆగస్టు పదిహేను నుంచి అయితే ఇంప్లిమెంట్ కాబోతుంది. ఆగస్టు పదిహేను శుక్రవారం నుంచి అయితే ఈ పథకం ఇంప్లిమెంట్ కాబోతుంది. ఈ పథకాన్ని మనం మన గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడలో రేపు సాయంత్రం అనగా ఆగస్టు పదిహేను సాయంత్రం ఐదు గంటలకైతే ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి ఎవరు అర్హులంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన మహిళలు, బాలికలు, అలాగే ట్రాన్స్జెండర్స్ అర్హులండి. వీరు టికెట్ I mean అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణించవచ్చు అంటే వీరు మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఏ ప్ర ఏ ప్లేస్ నుంచి ఏ ప్రదేశానికైనా ఏ ప్లేస్కైనా సరే జర్నీ చేయొచ్చండి బస్సులో. కానీ మన ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఆంధ్రప్రదేశ్ దాటితే మళ్ళీ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది టికెట్ ఫేరు. మన విత్ ఇన్ ఏపీలో అయితే ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కైనా సరే అర్హులే. దీనికి టికెట్ ఎలా పొందాలంటే ఈ బస్సులో ప్రయాణించే మహిళలు వ్యాలిడ్ గవర్నమెంట్ ఐడి అంటే ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, లేదంటే రేషన్ కార్డ్ కానీ ఏదో ఒకటి అయితే చూపించి జీరో ఫేర్ టికెట్ అయితే పొందొచ్చండి. అలాగే ఈ ఈ బస్సులు ఏ ఏ బస్సులు ఈ ఫ్రీ ప ఫ్రీ పథకానికి ఎలిజిబుల్ అంటే Palle Velugu, ultra Palle Velugu express, metro express, ordinary city బస్సులు. ఈ ఐదు రకాల బస్సులు అయితే ఈ పథకానికి ఎలిజిబుల్ అండి. అలాగే మిగిలిన బస్సులు A C buses, super luxury buses అవి అయితే ఈ పథకానికి ఎలిజిబుల్ కాదండి. ఆ బస్సులో మాత్రం ప్రయాణిస్తే డబ్బులు పే చేసి టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.